Hi hello everyone, welcome to my channel Kalyani journals in Telugu. So మనకి EMRS నుంచి తెలుగు టైర్ 2 సిలబస్ వచ్చేసి ఏ విధంగా ఉంటుందో నేను మీకు కంప్లీట్ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి తప్పకుండా, ఎందుకంటే మనకు టీజీటీ తెలుగులో మనకు 44 వేకెన్సీస్ ఉన్నాయి. ఎవరైతే తెలుగు డిగ్రీలో తెలుగు త్రీ ఇయర్స్ ఒక సబ్జెక్ట్ చదివి బీఈడి కంప్లీట్ చేసి ఉంటారో అండ్ సీటెట్ క్వాలిఫై అయి ఉంటారో మీకు ఇది బెస్ట్ ఆప్షన్ అండి. మనకు పోస్టింగ్ మన తెలంగాణ ఆంధ్రాలోనే ఉంటుంది కాబట్టి మీరు కంప్లీట్ ఫోకస్ పెట్టండి తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో. సో సిలబస్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్లారిటీగా వినండి. సో తెలుగుకి వచ్చేసి మనకి ప్రాచీన సాహిత్యం ఉంది. సో మనకి ఇంగ్లీష్ టు తెలుగు ఉంది కదా. సో ఓకే, ప్రాచీన సాహిత్యం ఉంది. ప్రాచీన సాహిత్యంలో తెలుగు సాహిత్యము ప్రారంభము, వికాసము, అదేవిధంగా ప్రాజ్ఞో నన్నము యుగము, నన్నయ్య యుగము, నెక్స్ట్ శివ కవులు పాలకుర్కి సోమన, నన్నె చోదుడు, నెక్స్ట్ కవిత్రయము ఆంధ్ర మహాభారతము, శ్రీనాథుడు పోతన, ప్రబంధ యుగము అల్లసాని, నంది తిమ్మన, ధూర్జటి, రామరాజు భూషణుడు, తెనాలి రామకృష్ణ, శ్రీకృష్ణ దేవరాయల. ఓకే, అదేవిధంగా ఓపద కావ్యములు గోన బుద్ధారెడ్డి గురించి చూడాలి. పద కవిత్వము అన్నమయ్య, త్యాగరాజు, క్షేత్రయ్య, రామదాసు, ఇవన్నీ మనం క్లారిటీగా చూసుకోవాలన్నమాట. మనకి ఇక్కడ వాళ్ళు పాయింట్ టు పాయింట్ అన్నీ ఇచ్చారు కాబట్టి మీరు వీటి గురించి బాగా ప్రిపేర్ అవ్వండి. ఎంతసేపు DSC Telangana DSC Andhra DSC అని కాకుండా వీటి మీద కూడా ఫోకస్ పెడితే మనకు సెటిల్ అయ్యే అవకాశం తొందరగా ఉంటుంది. నెక్స్ట్ శతక సాహిత్యము, వికాసము, వర్గీకరణ, లక్షణములు, నీతి భక్తి శతకములు. ఓకే, కవి సమయములు, అవధాన విద్య, ఇవి మనకు ఫస్ట్ దాంట్లో. తర్వాత సెకండ్ దాంట్లో ఏంటంటే జానపద సాహిత్యము, అందులో మనకి ప్రారంభము, వికాసము, వర్గీకరణ, జానపద గేయములు, జానపద కళలు, జానపదుల సంస్కృతి సాంప్రదాయాలు, ఇవి చూసుకోవాలి మనకు సెకండ్ బిట్ నుంచి. మనకు థర్డ్ బిట్లో ఏమి ఇచ్చారంటే ఆధునిక సాహిత్యము. సో ఇందులో మనకి మళ్ళీ సబ్ టాపిక్స్ చాలా ఇచ్చారు చూడండి. ఆధునిక సాహిత్యం నుండి మనం ఆధునిక కవిత్వ లక్షణములు, అదేవిధంగా ప్రక్రియలు, ఖండకావ్యము, నెక్స్ట్ ముత్యాల సరము, గేయము, వచన కవిత్వము, గజల్, పాట, హైకు, నానీలు చూసుకోవాలి. నెక్స్ట్ వాదాలు, కాల్పనికవాదము, అస్తిత్వవాదము, ప్రతీకవాదము, భావచిత్రవాదము, హేతువాదము, చైతన్య స్రవంతి, అనుభూతివాదము, మానవతావాదము. ఓకే, నెక్స్ట్ ఆధునిక కవిత్వంలో ఉద్యమాలు, జాతీయోద్యమ కవిత్వము, భావ కవిత్వము, అభ్యుదయం కవిత్వము, దిగంబర కవిత్వము, విప్లవ కవిత్వము. అదేవిధంగా కవులు గురజాడ, కందుకూరి, గిడుగు, రాయప్రోలు, విశ్వనాథ, దేవులపల్లి, దాశరథి, శ్రీశ్రీ ఆరుద్ర, తిలక్, శేషేంద్ర, కందుర్తి, తిరుపతి వెంకట కవులు, సి నారాయణరెడ్డి, కాళోజీ, వట్టికోట అల్వారు స్వామి. ఇవి మనకు చాలా ఇంపార్టెంట్, చూసుకో కరెక్ట్గా చూడండి వీటిని, సరేనా. అంటే వీళ్ళ అంటే జనన మరణాలు కానీ, వాళ్ళు సాధించిన బిరుదులు కానీ, రాసిన కవిత్వాలు కానీ ఇవన్నీ సెట్ చూసుకోవాలి. నెక్స్ట్ తెలుగు కథ వికాసము వర్గీకరణ, తెలుగు నవల వికాసము వర్గీకరణ లక్షణములు, తెలుగు నాటకము వికాసము వర్గీకరణ లక్షణములు, వ్యాసము లక్షణములు, స్వీయ చరిత్ర, జీవిత చరిత్ర, యాత్రా రచనలు, ఈ తెలంగాణ సాహిత్యము, తెలంగాణ కవులు, చరిత్ర సాంప్రదాయములు పరిశీలన. ఓకే, నెక్స్ట్ బిట్ నుంచి మనకు భాషా చరిత్ర అండి. భాషా చరిత్రలో మనకి ద్రావిడ భాషలు, మాండలికములు ఇచ్చారు. నెక్స్ట్ వాక్యము, పదము, రూపాంతరములు, ధ్వని పరిణామాలు చూసుకుంటే సరిపోతుంది ఆ బిట్లో నుంచి. నెక్స్ట్ ఊ బిట్లో మనకి ఏమి ఇచ్చారంటే వ్యాకరణము కంప్లీట్ మనకు వ్యాకరణంకు సంబంధించినవి. బాల వ్యాకరణంలో ప్రవేశము, అవగాహన, వర్ణమాల, ద్విత్వ సంయుక్త సంక్షిపాక్షరములు, లింగములు, వచనములు, అవ్యయములు, విభక్తి క్రియలు, వాక్యములు, భాషాంశములు, పర్యాయపదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, జాతీయములు, సామెతలు, సంధులు, తెలుగు సంధులు, అకార, ఇకార, ఉకార, ఎడాగమ, సరళాదేశ, త్రిక ఇత్యాదులు, సవర్ణ దీర్ఘ గుణయాన వృద్ధి సంధులు, అకారం, ఇకార, ఉకార, ఎడిగమ, త్రిక, సరళాదేశ, సవర్ణ గుణ యాన వృద్ధి శాంతి. నెక్స్ట్ సమాసములు, తత్పురుష, కర్మధారయ, ద్వంద్వ, దిగు, బహువ్రీహి. ఛందస్సులో నుండి చూసుకున్నట్లయితే వృత్తములు, జాతులు, ఉపజాతులు చూడాలి. నెక్స్ట్ అలంకారంలో నుంచి ఉపమా, ఉత్ప్రేక్ష, రూపక, అతిశయోక్తి, అర్ధనాస, శ్లేష అలంకారాలు చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ బిట్లో నుంచి మనకి అధికార భాషగా తెలుగు, ప్రాచీన భాషగా తెలుగు, మాధ్యమిక భాషగా తెలుగు, వ్యవహారిక భాష, ప్రామాణిక భాష అంటే దీని గురించి మనం కంప్లీట్ డీటెయిల్గా తెలుసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ బోధనా పద్ధతులు, మనకు తెలుగుకు సంబంధించిన బోధనా పద్ధతులు ఉంటాయి కదా, దాని గురించి అన్నమాట. అంటే ఇదే పెడగాగికల్ మెథడ్స్ అన్నమాట. పద్య బోధనా మెలకువలు, గద్య బోధనా మెలకువలు, వ్యాకరణ బోధనా మెలకువలు, భాషా నైపుణ్యములు అభివృద్ధి, సహ పాఠ్య ప్రణాళికలో మాతృభాష బోధకుడి పాత్ర. సో మనకు కంప్లీట్ సిలబస్ అయితే ఈ విధంగా ఉందండి. సో మీరు ఏది కూడా ముఖ్యంగా కవి పరిచయములు, నెక్స్ట్ ప్రకృతులు, వికృతులు, సందులు, సమాసాలు, నెక్స్ట్ ఇంకా వర్గీకరణలు, కవులు, వాళ్ళ జన్మములు, మరణములు, రచయితలు, ఇవన్నీ మీరు కరెక్ట్గా చూసుకుంటే మాత్రము మీరు కనీసం 100కి ఒక 50 మార్కులు తెచ్చుకున్న మీకు జాబ్ ఖచ్చితంగా వస్తుందండి. And thank you for watching.